హాయ్, హలో, నమస్తే, welcome to bedtime stories. మీరు ఎప్పుడైనా గమనించారా? ప్రతి శివాలయంలో నంది ఎప్పుడు శివలింగాన్ని మాత్రమే చూస్తూ ఉంటాడు. నంది కళ్ళు మూసుకుని ఉంటాడు. నంది కళ్ళు మూసుకుని ఉంటే ఆయన దృష్టి ఎక్కడుంటుంది? అసలు ఈ నందీశ్వరుడు కేవలం 8 సంవత్సరాల ఆయుష్తో జన్మించాడని మీకు తెలుసా? సాక్షాత్తు మృత్యువుకే భయపడని పరమశివుడి వాహనం ఈ నంది. కానీ ఒకప్పుడు మృత్యువును తప్పించుకోవడానికి ఏం చేశాడో మీకు తెలుసా? ఈ కథ వింటే మీ మనసు కూడా కరిగిపోతుంది. కథలోకి వెళితే, పూర్వం శిలాదుడు అనే గొప్ప ఋషి ఉండేవాడు. ఆయనకు సకల లోకాలపై ఆశలపై విరక్తి ఉన్నా ఒక ఉత్తమమైన ఆయుష్ లేని కుమారుడు కావాలని కోరిక ఉండేది. అందుకే ఆయన శివుడి గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. శిలాదుని భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై, ఓ శిలాదా, నీ కోరిక ఏమిటి అని అడిగాడు. అప్పుడు శిలాదుడు, ఓ దేవా, నాకు అన్నీ తెలిసిన ఒక కుమారుడు కావాలి. అతనికి సాధారణ మనిషి ఆయుష్ ఉండకూడదు అని అడగగా శివుడు అలాగే తథాస్తు అని అదృశ్యమయ్యాడు. శివుని వరం పొందిన శిలాదుడు ఒకరోజు యజ్ఞం చేస్తున్నప్పుడు హోమగుండంలోంచి ఒక బాలుడు ఉద్భవించాడు. అతని ముఖంలో అసాధారణమైన శాంతం, జ్ఞానం కనిపించాయి. సంతోషాన్ని ఇచ్చేవాడు కాబట్టి అతనికి నంది అని పేరు పెట్టాడు ఋషి. కొంతకాలానికి శిలాదుని ఆశ్రమానికి మిత్రావరుణ అనే దేవఋషులు వచ్చారు. నంది వారిని ఎంతో భక్తితో మర్యాదతో సేవించాడు. ఋషులు సంతోషించి శిలాదుని ఆశీర్వదించారు. కానీ నందిని మాత్రం ఆశీర్వదించకుండా మౌనంగా ఉండిపోయారు. శిలాదుడి కారణం అడగ్గా ఋషులు దుఃఖంతో ఇలా చెప్తారు. ఓ శిలాద, నీ కుమారుడు అత్యంత గుణవంతుడు, జ్ఞాని. కానీ కేవలం 8 సంవత్సరాల ఆయుష్ మాత్రమే మిగిలి ఉంది అని అంటారు. ఆ మాట విని శిలాదుడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. తండ్రి దుఃఖాన్ని చూసిన నంది తను పుట్టడానికి కారణమైన శివుడే తనను రక్షించగలడని శివానుగ్రహం కోసం ఘోర తపస్సును ప్రారంభించాడు. కైలాస పర్వతంలో నంది పూర్తిగా శివుడి ధ్యానంలో లీనమైపోయాడు. ఎండ, వాన, చలి లెక్క చేయకుండా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ కదలకుండా తపస్సు చేశాడు. రాత్రి పగలు అని తేడా లేకుండా చేసిన తపస్సుకు పరమేశ్వరుడు ప్రసన్నుడయ్యాడు. నందిని దగ్గరగా తీసుకుని, నీ భక్తి నన్ను గెలిచింది, నీకు మృత్యుభయం లేదు, నువ్వు అమరుడివి అని వరమిచ్చాడు. నంది అప్పుడు, స్వామి, నాకు ఎల్లప్పుడూ మీ చెంతనే ఉండే వరాన్ని ప్రసాదించండి అని అడగగా శివుడు నందిని ప్రేమతో తన వాహనంగా, శివగణాలకు అధిపతిగా ప్రకటించాడు. శివుడు నందికి నందీశ్వరుడిగా నామకరణం చేసి, నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడ ఉంటావు, నిన్ను సేవించిన వారు నన్ను సేవించినట్లే అని వరమిస్తాడు. ఆనాటి నుండి ప్రతి శివాలయంలో శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. నంది వైపు చూస్తూ మన కోరిక చెప్పుకుంటే అది నేరుగా శివుడికి చేరి కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుందని భక్తులు నమ్ముతారు. చూశారు కదా, కేవలం 8 ఏళ్ల ఆయుష్ను కూడా భక్తి, దృఢ సంకల్పంతో జయించవచ్చు. నిస్వార్థ భక్తికి మరణం కూడా లొంగుతుందని నిరూపించాడు నందీశ్వరుడు.
మీకు ఈ కథ కానీ నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu bedtime stories. ఇలాంటి మరిన్ని పౌరాణిక కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి ఓం నమః శివాయ అని. Thanks for watching.